అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలమునకు కూతవేటు దూరంలో ఉన్న అమ్మవారిపేట గ్రామం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అమ్మవారిపేట గ్రామ వాలంటీర్ దేవరకొండ శ్రీకాంత్ సన్ ఆఫ్ దేవరకొండ రామాంజనేయులు 10 కేజీల కేక్ ను జేసీఎస్ మండల కన్వీనర్ పసులూరు బయపరెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అధిక సంఖ్యలో బాణా సంచారములను కాల్చడం జరిగింది. జై జగన్, జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ జగనన్న జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పసులూరు బయపరెడ్డి మాట్లాడుతూ, ఇంత చిన్న గ్రామంలో కూడా జగనన్న పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయంటే ఆయన ప్రజల గుండెల్లో ఎంత స్థిరంగా ఉన్నాడో ఈ కార్యక్రమం ద్వారా మనకు అర్థమవుతుందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం నిర్వహించిన వాలంటీర్ శ్రీకాంత్ మరియు రామాంజనేయులకు అభినందనలు తెలిపారు. ముఖ్యమంత్రి జన్మదిన శ్రీకాంత్ 10 కేజీల కేకును గ్రామ పెద్దలు చేత కేక్ కట్ చేయించి బాణ సంచారాలు కాలుస్తూ జగనన్న జన్మదిన వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్టీ సెల్ కన్వీనర్ సాకే లక్ష్మీనారాయణ, మండల స్టోర్ డీలర్ల సంఘం అధ్యక్షులు Mutyala Ranganath, Devarakonda Srikanth son of Devarakonda Ramanjaneyulu, Mutyala Ranganath, dealer Baipareddy, Sake Lakshminarayana, vice MPP Palamuru Giri, Aluru Subbarayudu, Palamuru Narayanaswamy, D Subbarayudu, Sake Vijay Kumar, Sake Eswaraiah, Sake Raju, Kullayappa, Gujala Adinarayana, D Ganesh, Chitra Chinna Sintambari, Mutyala Kullayappa, Rammohan Reddy, Ravireddy, Devarakonda Subbarayudu, మాజీ డీలర్ గుజల భాస్కర్, దేవరకొండ మంజునాథ్, ఆలూరు నాగభూషణ, దాలూరు నాగరాజు, పాలమూరు రామకృష్ణ, గొరకాటి రామకృష్ణ, గొరకాటి రామాంజనేయులు, సిట్రా శివ, గుజ్జల సుబ్రహ్మణ్యం, దేవరకొండ రాజశేఖర్, గుజ్జల శివ, గుజ్జల బ్రహ్మయ్య, దేవరకొండ బ్రహ్మయ్య, దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం, దేవరకొండ శ్రీరాములు, గుజల చిరంజీవి, దేవరకొండ సుంకన్న, పాలమూరు వీరాంజనేయులు, గుజల రాంప్రసాద్, దేవరకొండ చిన్న వెంకటరాముడు, గుజల తరుణ్ తేజ్, దేవరకొండ రఘు, దేవరకొండ కుల్లాయప్ప, డి శ్రీనివాసులు, దాదులూరు చిన్న కదిరప్ప, దాదులూరు పోతలయ్య, దాదులూరు కొండన్న, చింతానమాను రామాంజనేయులు, గడుగు కుల్లాయప్ప, గడుగు నారాయణ, సగిలా ఓలప్ప పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అయిపోయి.
హలో.
శాఖ పెడతారులే.
రైట్.
నువ్వు పట్టుకోండి.
ఒకసారి చూడు.
అదబండి.
లేదు. సూపరా. ఈరోజు కిందికి పెట్టి చెయ్యినా అదంతా కనపండి. అరే. అక్క
తిందులే.
ఉందిలే.
ఇది అయిపోయింది. నాయకు రండి, నాయకు రండి ఇద్దరు. అమ్మాయిలు ఇద్దరికి రాండప్పా.
నీకే మాదేముంది, ఇద్దరు ఉంటే మా కథ మళ్ళీ మేము చేస్తాం.
ఏమే?
రమ్మనన్నా, రమ్మనన్నా.
రైట్.
రా శ్రీకాంత్.
శ్రీకాంత్ పో.
ఇదిరా చదువుతాగా.
ఏ, రా నీదే.
ఉండాలి శ్రీకాంత్.
ఇద్దరు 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 పెట్టండి.
పట్టుకో.
చూడు చూడు.
బావా, నీ చేయి ఇక్కడ.
శ్రీకాంత్ శ్రీకాంత్కి అందరి చేతులు పెట్టాలి.
రా రా.
రమ్మనన్నా, చిలకలు పోయండి చెప్తా.
బాబాయ్ తీసుకో.
స్వీట్ చేయండి.
రే రే.
తీసుకో, తీసుకో. దా, దా. డబ్బు.
రైట్.
దా, చిన్న. బాబా నువ్వు తీసుకోవా? పడు, తీసుకో. రా.
అట్లా అట్లా అట్లే ఉండు.
పడు. ఎవరు ఇంకా పిల్లలు పట్టు.
నువ్వు ట్రై శ్రీకాంత్.
ఏం కాదు, ఏం కాదులేవా.
ముందు చెప్తా.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన అమ్మవారిపేట గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్షేమ సారథి, ప్రజలకు ఎప్పుడు నేనున్నా అనే భరోసా ఇస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా చేదోడుగా ఉంటూ ప్రజలకు మంచి చేస్తూ ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరిగేలాగా చూడాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఏం కోరుకుంటున్నారంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అంటే ప్రజలందరి బాగోగులన్నీ చూసుకుంటూ ఉంటున్నారు కాబట్టి ఆయన మరిన్ని బర్త్డే వేడుకలు జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా వేడుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మన అమ్మవారిపేట గ్రామస్తులు కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారు మరింతగా మన రాష్ట్ర అభివృద్ధిలో పాటుపడాలని, ప్రతి ఒక్కరికి కూడా ఆనందం, ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా ఆనందం కలిగేలా రాబో కాలంలో చేస్తారని నమ్ముతూ మరొక్కసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.